థర్టీ త్రీ క్వశ్చన్, కింది ఏ జలపాతాన్ని క్లౌడ్ ఆఫ్ మిస్ట్ అంటారు? ఒకటి దువంధార జలపాతాన్ని క్లౌడ్ ఆఫ్ మిస్ట్ అని అంటారు. దువంధార జలపాతము నర్మదా నదితో ఏర్పడ్డ జలపాతము. ఎక్కడ ఉందంటే మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లాలో ఉంది. ఓకేనా? ఈ దువాన్ దార్ అంటే ఒక హిందీ పదం. దువాన్ అంటే పొగ, దార్ అంటే ప్రవాహము. ఎక్కడైతే ఆ జలపాతం ప్రవహించే మార్గం ఏదైతే ఉందో ఆ నేల మొత్తం పాలరాతితో పరుచుకున్న నేల. అందువల్ల అక్కడ ఆ వాటర్ ఫ్లోకు ఏ విధంగా కనిపిస్తుందంటే గుచ్చు పొగలాగా కనిపించే పొగమంచును ఆ ప్రవాహం సృష్టిస్తుంది. ఒక మెస్మరైజింగ్ వ్యూ అనేటువంటిది అక్కడ ఉంటుంది. కాబట్టి దీన్ని ఏమంటారంటే దువాన్ దార్ అని ఈ జలపాతానికి పేరు. నర్మదా నది అమర్కంటక్ నుండి ఉద్భవించింది, మైకాల్ శ్రేణుల నుంచి పుడుతుంది. ఓకేనా? మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లోని అనూపూర్ జిల్లాలో ఈ అమర్కంటక్ అనేటువంటిది ఉంది. నెక్స్ట్ దూందర్ జలపాతము నర్మదా నది మధ్యప్రదేశ్ అని చెప్పినాము. హుండ్రు జలపాతాలు ఎక్కడ ఉన్నాయంటే సువర్ణరేఖ నది రాంచీ జార్ఖండ్లో హుండ్రు జలపాతము. జోగ్ జలపాతం అయితే శరావతి కర్ణాటకలో ఉంది. ఉజ్జయిని ఏ నది ఒడ్డున ఉంది? Thirty four question option three Kshipra నది ఒడ్డున ఉంది. ఓకేనా? క్షిప్ర దేనికి ఉపనది? చంబల్కు ఉపనది. చంబల్ దేనికి ఉపనది అంటే యమునా నదికి ఉపనది. ఉజ్జయిని అనేటువంటిది ఒక అన్సియంట్ సిటీ అనే ప్రాచీన ప్రాచీన నగరం ఇది. ఓకేనా? క్షిప్రా రివర్ పక్కకు ఉంది, ట్రిబ్యూటరీ ఆఫ్ చంబల్ రివర్. అదేవిధంగా అవంతి రాజ్యానికి, ప్రాచీన అవంతి రాజ్యానికి లేదా అవంతిక రాజ్యానికి ఉజ్జయిని రాజధాని. ప్రజెంట్ మధ్యప్రదేశ్లోని మాల్వా ప్రాంతంలో ఉజ్జయిని ఒక జిల్లాగా ఉంది. ఓకేనా? మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉంది. పన్నెండు శివ క్షేత్రాల జ్యోతిర్లింగాలలో ఇది కూడా ఒకటి. ఓకేనా? పన్నెండేళ్ళకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది. రుద్రసాగర్ అనే సరస్సు కూడా ఇక్కడ ఉంది. కొన్ని అత్యంత ప్రాముఖ్యత ఉన్న నగరాలు ఏ నదుల పక్కకు వెలసినవి చూద్దాము. హరిద్వార్ నగరము గంగా నది, కాన్పూర్ నగరము గంగా నది, అలహాబాద్ త్రివేణి సంగమం గంగా యమునా సరస్వతి, పాట్నా గంగా, భాగల్పూర్ గంగా, వారణాసి గంగా, ఢిల్లీ యమున. అదేవిధంగా మధుర మధుర ఓకేనా యమునా నది పక్కకే, ఆగ్రా యమునా నది పక్కకు, కోట మధ్యప్రదేశ్లోని కోట సారీ రాజస్థాన్లోని కోట నగరము చంబల్ నది పక్కకు, సాంచి బెట్వా నది పక్కకు, కోల్కతా హుగ్లీ నది పక్కకు, మొరాదాబాద్ రామ్గంగా, దుర్గాపూర్ దామోదర్, హనుమాన్ నగర్ కోసి హౌరా హుగ్లీ నది పక్కకు, లక్నో గోమతి నది పక్కకు ఏర్పడ్డవి. పంచనదుల రాష్ట్రం అంటే ఏది?
త్రీ. ఓకేనా? పంజాబ్. పంజాబ్ను మనము పంచనదుల రాష్ట్రం అని అంటాము. పంజాబ్ అనేటువంటి వర్డ్ ఒక పర్షియన్ వర్డ్. ఓకేనా? పంజ్ అంటే ఏంది? ఫైవ్ అని అర్థము, అబ్ అంటే వాటర్ అని అర్థము. ఓకేనా? పంజాబ్ అంటే దాని అర్థం ఏంది? The land of five rivers అనేటువంటిది అర్థం. ఓకేనా? ఫైవ్ రివర్స్ ఏవి మరి? జీలము, చీనాబు, రావి, బియాస్ అండ్ సట్లేజ్. ఓకేనా? ఈ ఐదు నదులు అనేటువంటివి పంజాబ్ భూమి నుంచి మనకు ప్రవహిస్తాయి కాబట్టి పంజాబ్ను పంచనదుల రాష్ట్రము, the land of five rivers అని అంటాము. నెక్స్ట్ థర్టీ సిక్స్త్ క్వశ్చన్, కింది వాటిలో పూర్వవర్తిత నది కానిది ఏది? ఓకేనా? ఆప్షన్ ఫోర్ చంబల్ అనేటువంటిది పూర్వవర్తిత నది కాదు. ఓకేనా? ఎప్పుడైతే మనం హిమాలయ నది వ్యవస్థ అవుతామో అక్కడ పూర్వవర్తిత నదులు అదే అదేవిధంగా అంతర్వర్తిత నదులని చదువుతాం. ఓకేనా? పూర్వవర్తిత నదులు అంటే ఏంది? హిమాలయాల కంటే ముందే ఆ ప్రాంతంలో ఆవిర్భవించిన నదులను ఏమంటామంటే పూర్వవర్తి నదులు అని అంటాము. సింధు, సట్లేజ్, బ్రహ్మపుత్ర నదులు అనేటువంటివి ఏమవుతాయి? పూర్వవర్తిత నదులు అవుతాయి. అంటే హిమాలయ కంటే ముందే పుట్టినవి. మరికొన్ని నదులు అంతర్వర్తిత రకానికి చెందినవి, అంటే హిమాలయాల ఆవిర్భావం తర్వాత జన్మించాయి. ఎగ్జాంపుల్ గంగా, రామ్ గంగా, యమున, అదేవిధంగా చంబల్ అనేటువంటి. ఓకేనా? వీటి వయసు తక్కువగా ఉంటుంది. సో నదుల గురించి మాట్లాడినప్పుడు ప్రపంచ నదుల దినోత్సవం ఎప్పుడు జరుపుతున్నాం అంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రపంచ నదీ దినోత్సవాన్ని జరుపుతున్నాము. ఏటా మార్చి ఇరవై రెండున ప్రపంచ నీటి దినోత్సవాన్ని జరుపుతున్నాము. నదుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని పొటమాలజీ అని అంటాము. నది పుట్టిన ప్రదేశాన్ని నదీ ముఖద్వారము, రివర్ మౌత్ అని, ప్రవహించే మార్గాన్ని నదీ ప్రవాహ మార్గం, రివర్ కోర్స్ అని పిలుస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఏ నదిని ఇండియన్ రైన్ అని పిలుస్తారు? ఆప్షన్ త్రీ గోదావరి నదిని ఇండియన్ రైన్ అని పిలుస్తారు. ఓకే, రైన్ నది అనేటువంటిది ఎక్కడ ప్రవహిస్తుంది? పశ్చిమ యూరోప్లో ప్రవహిస్తుంది. ఒక కీలకమైన నది. అయితే ఈ రైన్ నదికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే అది ప్రవహించే మార్గాల్లో సుందరమైన మనోహరమైన దృశ్యాలన్నింటినీ ఎన్నింటినో ఏర్పరుస్తుంది. అదేవిధంగా సో మన దగ్గర కూడా గోదావరి నది పాపికొండల మధ్యలో ప్రవహిస్తూ ఏర్పరిచే సుందర మనోహర దృశ్యాల పరంగా గోదావరి నదిని ఇండియన్ రైన్ అని పిలుస్తారు. ఆ విధంగా కవులు వర్ణించడం జరిగింది. కవుల వర్ణన కూడా గోదావరి నదిపై ఉంది. అందువల్ల గోదావరిని కవుల నది, పోయెట్స్ రివర్ అని కూడా అంటారు. ఇంకా గోదావరి నదికి గల వయస్సు ఆధారంగా దీనిని వృద్ధ గంగా అని అంటారు. దీనిని వృద్ధ గంగా అని అంటారు. పొడవు ఆధారంగా దక్షిణ గంగా అని పిలుస్తారు. ఇంకా గోదావరి గురించి మాట్లాడినట్టే గోదా గోదావరి రివర్ ఎక్కడ పుడుతుంది? నాసిక్లో పుడుతుంది. ఓకేనా? త్రయంబకేశ్ త్రయంబకేశ్వరం. ఓకేనా? ఎలివేషన్ ఒక వెయ్యి అరవై ఏడు మీటర్ల ఎత్తులో త్రయంబకేశ్వర్ నాసిక్ డిస్టిక్ ఆఫ్ మహారాష్ట్రలో ఇక్కడ పుడుతుంది. ఓకేనా? టోటల్ లెంత్ పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు. ఓకేనా? The largest river in South India and also second largest in India after Ganga. ఓకేనా? దీని థర్టీ ఎయిత్ క్వశ్చన్, కింది వాటిలో గోదావరి నది ఎడమ వైపు ఉన్న ఉపనది కానిది?
ఆప్షన్ వన్, ఓకేనా, మంజీరా నది గోదావరి, ఓకేనా, కుడివైపు నుంచి కలిసే నది. పూర్ణ, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి మొదలైన ప్రధాన నదులు గోదావరికి ఎడమ ఒడ్డున కలుస్తాయి. అదేవిధంగా ప్రవర, మంజీరా, మానేరు మొదలైనటువంటి నదులు కుడి ఒడ్డు నుంచి కలుస్తాయి. గోదావరి బేసిన్లో ప్రాణహిత నది అతిపెద్ద నదీ పరివాహక ప్రాంతాన్ని, క్యాచ్మెంట్ ఏరియా సుమారు థర్టీ ఫోర్ పర్సెంటేజ్ ప్రాణహిత నది కలిగి ఉంది. గోవా గోదావరి నదికి రెండవ అతిపెద్ద ఉపనది ఇంద్రావతి. ఓకేనా, గోదావరి ఉపనదుల్లో అతి పొడవైందంటే మనం మంజీరా నది అని చెప్పాలి. థర్టీ నైన్ క్వశ్చన్, కింది వాటిలో కావేరీ ఉపనదుల్లో కావేరీ ఉపనదుల్లో పొడవైన నది ఏది? సో ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం అయితే హేమావతి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి కావేరీ ఉపనదులు చూస్తే Hemavathi two forty five kilometres ఉంది. కబిని అనేది టూ థర్టీ నుంచి టూ ఫార్టీ కిలోమీటర్స్ చూపిస్తుంది. అత్యంత పొడవైన ఉపనది అని అంటే మాత్రం నో డౌట్ అమరావతి అని చెప్పాలి. కావేరీ ఉపనదుల్లో అత్యంత పొడవైనది ఏంటంటే అమరావతి, టూ ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్లుతోని ఉంది. నెక్స్ట్ ఆర్కావతి అనేటువంటిది ఒక వంద అరవై ఒక కిలోమీటర్లు ఉంది. సో కావేరీకి లెఫ్ట్ బ్యాంకు ట్రిబ్యూటరీస్ అంటే ఎడమ వైపు నుంచి కలిసేటి చూద్దాము. హరంగి, హేమావతి, శింష అండ్ ఆర్కావతి, ఇవి నాలుగు ఉపనదులు. రైట్ బ్యాంకు కుడి నుంచి కలిసేటివి, రైట్ బ్యాంకు ట్రిబ్యూటరీస్ చూస్తే లక్ష్మణ్ తీర్థ, కబని, అదేవిధంగా సువర్ణవతి, భవానీ, నోయిల్ అండ్ అమరావతి. అమరావతి అనేటువంటిది లాంగెస్ట్ ఉపనది, longest tributary of Kaveri. Kaveri river గురించి మాట్లాడినప్పుడు దీన్ని పొన్ని రివర్ అని కూడా అంటారని గుర్తుంచుకోవాలి. ఓకేనా, దీన్ని ఏమంటారు ఇంకా గంగా ఆఫ్ the south అని కూడా అంటారు. గోదావరిని దక్షిణ గంగా అంటారు, గుర్తుపెట్టుకోవాలి. కావేరి అనేటువంటిది తల కావేరి అనేటువంటి ప్రదేశంలో పుడుతుంది. ఓకేనా, వెస్టర్న్ ఘాట్స్ పశ్చిమ కనుమల్లో బ్రహ్మగిరి కొండలో పుడుతుంది. ఎక్కడంటే కర్ణాటక కూర్గు డిస్ట్రిక్ట్లో అనేటువంటిది గుర్తుంచుకోవాలా. కర్ణాటక, తమిళనాడు, కేరళ, అదేవిధంగా యూనియన్ టెరిటరీ పుదుచ్చేరిలో ఈ నది అనేటువంటిది ప్రవహిస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే కబిని రివర్ గురించి. కబిని రివర్ అనేటువంటిది కావేరికి ఉపనది. కాకపోతే దీనికి ప్రాముఖ్యత ఏమున్నది అంటే ఈ రివర్ అనేటువంటిది వయనాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీ గుండా, అదేవిధంగా నాగర్హోల్ బందీపూర్ నేషనల్ పార్క్స్ గుండా ప్రవహిస్తుంది. ఇవన్నీ కూడా మనకు దేంట్లో భాగం అంటే నీలగిరి బయోస్పియర్లో భాగము. ఓకేనా, యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ అయినటువంటి నీలగిరి బయోస్పియర్ రిజర్వ్లో భాగం. ఓకేనా, దాంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే కబిని అనేటువంటి రివర్ ప్రవహిస్తుంది అన్నటువంటిది కావేరి యొక్క ట్రిబ్యూటరీ అనేటువంటిది మనం గుర్తుంచుకోవాలి. ఫార్టీ ఎయిత్ క్వశ్చన్, కింది వాటిలో పినాకిని నది అని దేనిని అంటారు? ఆప్షన్ త్రీ పెన్నా నదిని పినాకిని నది అని అంటారు. ఫార్టీ వన్ క్వశ్చన్ ఏంది, శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రము ఏ నది ఒడ్డున ఉంది?
త్రీ స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్న ఉన్నది. శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రము ఎవరు నిర్మించారని అంటే ఎవరు? రాజేంద్ర చోళ. ఓకేనా? చోళుల కాలంలో రాజేంద్ర చోళ నిర్మించడం జరిగింది. రాజేంద్ర చోళుని సౌత్ ఇండియన్ నెపోలియన్ అంటారు, లేదా పండిత చోళ అని కూడా అంటాము. దీని ఆర్కిటె ఆర్కిటెక్చర్ స్టైల్ ఏంది? ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ స్టైలు శ్రీకాళహస్తి హస్తీశ్వర దేవస్థానం. ఓకేనా? ఇక్కడ ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరు? శివ, అదేవిధంగా జ్ఞాన ప్రసూనాంబిక దేవి అని చెప్పాలి, పార్వతి. డిస్టిక్ తిరుపతిలో ఉంది. ఏ నది ఒడ్డున ఉంది అంటే ఇది శ్రీకాళహస్తి దేవస్థానము. ఈ నది ఏంటంటే స్వర్ణముఖి నది. ఓకేనా? దక్షిణ భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ శివాలయాల్లో ఒకటి. శివుడు తనను ఆపి మోక్షం ఇవ్వడానికి ముందు కన్నప్ప, భక్త కన్నప్ప అంటాము, లింగం నుండి ప్రవహించే రక్తాన్ని కప్పడానికి తన రెండు కళ్ళను సమర్పించడానికి సిద్ధంగా ఉన్న ప్రదేశంగా చెప్పబడ్డది ఏంటంటే శ్రీకాళహస్తీశ్వర దేవస్థానము. రాజేంద్ర చోళ వన్ నిర్మించడం జరిగింది, తిరుపతి డిస్టిక్లో ఉంది. సో ఇంకా స్వర్ణముఖి గురించి మనం మాట్లాడినప్పుడు ఒక ఇండిపెండెంట్ రివర్ ఇది, దేనికి కూడా ట్రిబ్యూటరీ కాదు. ఓకేనా? ఒక వంద ముప్పై కిలోమీటర్లు ప్రవహిస్తుంది. ఓకేనా? Famous temples, famous Hindu temples Tirumala, అదేవిధంగా శ్రీకాళహస్తి, ఇవి రెండు కూడా ఈ స్వర్ణముఖి రివర్ బేసిన్ మనకు రివర్ బేసిన్లో వస్తాయి. ఓకేనా? దూర్జటి ఈ నది గురించి ఏ విధంగా ప్రస్తావించడం జరిగిందంటే మొగలేరుగా మొగలేరుగా దీన్ని ప్రస్తావించడం జరిగింది. ఫార్టీ సెకండ్ క్వశ్చన్, కింది ఏ నది పల్లెపు ఆకారం ఉండే మైదానాన్ని కలిగి ఉంటుంది? టూ మహానది పల్లెం ఆకారం ఉండే మైదానాన్ని కలిగి ఉంది. సూరత్ ఏ నది ఒడ్డున ఉంది? డైమండ్ సిటీ సూరత్ ఏ నది ఒడ్డున ఉంది? ఆప్షన్ ఫోర్ తపతి నది ఒడ్డున ఉంది. దీన్ని మనం ఏం ఏం నది అని అంటాము? తాపీ రివర్ అని అని అంటాము. ఓకేనా? తాపీ రివరు ఓకేనా గవిల్గర్ హిల్స్లా పుడుతుంది. ఓకేనా? మధ్యప్రదేశ్లో దక్కన్ ప్లేట్లోని గవిల్ గవిల్గర్ హిల్స్లో పుడుతుంది. ఇది అరేబియా సముద్రంలో కలుస్తుంది. పశ్చిమంగా ప్రవహించేటువంటి నది. ఓకేనా? ఉకాయ్ డ్యామ్, ఇది ఉకాయ్ డ్యాము అనేటువంటిది తాపీ రివర్ పైన ఉంది. మహానది గురించి మాట్లాడినప్పుడు Mahanadi flows through Odisha and Chhattisgarh. Kim river ఎక్కడ ఉంది? గుజరాత్లో ఉంది కిమ్ రివర్. రూపేన్ రివర్ ఎక్కడ ఉంది అని అంటే మేసానా డిస్టిక్లో గుజరాత్లో ప్రవహిస్తుంది. Question number forty four, Rourkela ఇనుము ఉక్కు కర్మాగారం ఏ నది ఒడ్డున ఉంది? ఆప్షన్ టూ బ్రాహ్మణి నది ఒడ్డున ఉంది. రూర్కెలా అన్నటువంటిది ఒడిషాలో థర్డ్ లార్జెస్ట్ సిటీ. ఓకేనా? After Bhubaneswar and Cuttack Rourkela is a third largest city. Sundargarh జిల్లాలో ఉంది. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ ఎవరి సహకారంతో మనం ఏర్పాటు చేసినాం రూర్కెలా ఇనుముక్కు కర్మాగారం అంటే వెస్ట్ జర్మనీ సహకారంతో ఏర్పాటు చేసినాం నైన్టీన్ సిక్స్టీలో. ఓకేనా? It is operated by Steel Authority of India. కింది వాటిలో మత్స్యకుండల నది అంటే ఏంది? ఆప్షన్ త్రీ మాచ్కండ నదిని మత్స్యకుండల నది అని కూడా అంటాము. మదురై ఏ నది ఒడ్డున ఉంది?
ఆప్షన్ త్రీ, ఓకేనా, వైగై నది ఒడ్డున. ఓకేనా, మధురై ఎక్కడ? తమిళనాడులో ఉన్నటువంటి సిటీ. ఓకేనా, వైగై నది ఒడ్డున ఉంది. ఫార్టీ సెవెంత్ క్వశ్చన్, దుర్గాపూర్ ఏ నది ఒడ్డున ఉంది? ఆప్షన్ టూ దామోదర్ నది ఒడ్డున ఉంది. ఫార్టీ ఎయిత్ క్వశ్చన్, తిరుచిరాపల్లి ఏ నది ఒడ్డున ఉంది? ఒకటి కావేరీ నది ఒడ్డున ఉంది. కావేరీ నదిని పొన్ని రివర్ అని కూడా అంటాం, సౌత్ ఆఫ్ గంగా. కింది వాటిలో ద్వీపకల్ప జీవనది అంటే? ఆప్షన్ ఫోర్ కావేరీ నది. ఓకేనా, ఈశాన్య ఋతుపవనాల వల్ల నైరుతి ఋతుపవనాల వల్ల పొందే వర్షపాతాన్ని పొందే ఏకైక నది ఏంటంటే కావేరీ నది. అందువల్ల దీంట్లో ఎప్పుడు కూడా వాటర్ ఉంటాయి, ద్వీపకల్ప జీవనది అని అంటాం. ఫిఫ్టీ ఎయిత్ క్వశ్చన్, భారతదేశం ద్వారా ప్రవహించే నదుల్లో పొడవైంది ఏది? ఆప్షన్ త్రీ బ్రహ్మపుత్ర భారతదేశం ద్వారా ప్రవహించే నదుల్లో పొడవైంది. ఫిఫ్టీ వన్ క్వశ్చన్, గంగా నది అతి తక్కువ దూరం ఏ రాష్ట్రంలో ప్రవహిస్తుంది? ఒకటి ఇచ్చిన ఆప్షన్స్లో ఉత్తరాఖండ్లో అతి తక్కువ దూరం ప్రవహిస్తుంది. ఒకసారి చూసుకుంటే గంగా నది టోటల్ లెంత్ రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు, ఉత్తరాఖండ్లో ఒక వంద పది కిలోమీటర్లు ప్రవహిస్తుంది. ఉత్తరప్రదేశ్లో పద్నాలుగు వందల యాభై కిలోమీటర్లు, బీహార్లో నాలుగు వందల నలభై ఐదు కిలోమీటర్లు, వెస్ట్ బెంగాల్లో ఐదు వందల ఇరవై కిలోమీటర్లు ప్రవహిస్తుంది. ఓకేనా, ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారము బీహార్ ఉత్తరాఖండ్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సరు. సింధు నది ఉపనదుల్లో భిన్నమైంది ఏది? ఆప్షన్ ఫోర్, ఓకేనా, కిషన్ గంగా. జీలం నదికి కిషన్ గంగా ఉపనది, జీలం ద్వారా సింధు సింధుకు ట్రిబ్యూటరీగా మారింది. నెక్స్ట్ జబల్పూర్ ఏ నది ఒడ్డున ఉంది? టూ నర్మదా నది. ఓకేనా, జబల్పూర్లోనే ధువంధార జలపాతం ఉందని చెప్పినాము. ఏ నదిని మీనంబరం నది అని కూడా అంటారు? ఆప్షన్ ఫోర్ దిండి నదిని మీనంబరం నది అని అంటారు. ఏ నది జలాలను భారతదేశంలో అత్యధికంగా వినియోగిస్తున్నారు? త్రీ కావేరీ నదిని. ఫిఫ్టీ సిక్స్త్ క్వశ్చన్, కవుల నది అని ఏ నదిని పిలుస్తారు? ఆప్షన్ టూ గోదావరి నది, పోయెట్స్ రివర్. వితస్తా నది ఏ నదికి పేరు? టూ జీలం నదికి వితస్తా నది అనేటువంటిది పేరు. ఇక్కడ చూడండి, ancient name of the river, new name of the river. సింధును ఇందస్ అని అంటున్నాము. వితస్తా జీలం నదికి, అసికిని చీనాబ్ నదికి, పరుషిని రావి నదికి, విపాస అంటే బియాస్, శతుద్రి అంటే సట్లేజ్. ఇవి నదుల పాత పేర్లు, ఇవి కొత్త పేర్లు. ఏ నదిని అర్గికియా నది అని అంటారు?
బియాస్ నదిని అగ్గికియా నది అని అంటారు. లుధియానా ఏ నది తీరాన ఉంది? త్రీ, ఓకేనా, సట్లేజ్ నది తీరాన ఉంది. ఓకేనా, లుధియానా అనేటువంటిది పంజాబ్లో మేజర్ సిటీ. ఓకేనా, మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపిటల్ అని అంటాము. సాంచి ఏ నది తీరాన ఉంది? ఆప్షన్ టూ బెట్వా నది తీరాన. ఓకేనా, సాంచి స్తూపాలు బుద్ధిస్టు మాన్యుమెంట్స్. ఓకేనా, రైసెన్ డిస్టిక్ మధ్యప్రదేశ్లో ఉన్నాయి. ఓకేనా, యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చోటు దక్కించుకున్నవి.